ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ పదకొండు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం రెండవ వచనం. యోషీయా యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. వ్యాఖ్యానాంశం యోషీయా రాజు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం యోషీయా రాజు రెండవ భాగం. వ్యాఖ్యానం: యోషియాతో పాటుగా మరో ఇద్దరు రాజుల గురించి, అనగా యెహోషాపాతు, హిజ్కియా అను వారి గురించి కూడా యెహోవా దృష్టికి నీతిని అనుసరించువారు అని వ్రాయబడింది. నీతిని అనుసరించుచు ప్రవర్తించుట అనే ఈ తలంపు ఒకటో కీర్తనలోని మాటలను పోలి ఉన్నది. అక్కడ మనం ఇలా చదువుతాం: దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు అనే ఈ పదాన్ని సంతోషించువాడు అని కూడా అనువదించవచ్చు. ప్రభు దృష్టిలో సరైనది చేయడమే లేక నీతిని అనుసరించి ప్రవర్తించటమే సంతోషకరమైన జీవితానికి మార్గము. ప్రభు సన్నిధిలో సంతృప్తికరమైన సఫలీకృతమైన జీవితానికి విధేయతే కీలకం. సంపూర్ణ విధేయత కంటే తక్కువ ఏదైనా సరే హృదయంలో శూన్యతను నింపుతుంది. మనం సంతృప్తిని, పూర్తి సఫలతను పొందలేము. కీర్తనాకారుడు, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ వచనంలో మనకు గుర్తు చేస్తున్నాడు. ఈ విధమైన విశ్వాసం, దేవుని వాక్యం పట్ల విధేయత తిమోతిలో మనకు కనబడుతుంది. పౌలు అతనికిచ్చిన సూచనల్లో, నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసములోనూ పవిత్రతలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండుము అని తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో చెప్పాడు. తిమోతికి బాల్యము నుండి దేవుని వాక్యానికి లోబడే హృదయం ఉంది అని తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో మనం చదువుతాం. యోషియా తిమోతిల మధ్య సారూప్యతలు చాలా ఉన్నాయి. వారిరువురు దేవుని వాక్యానికి విధేయత చూపినందున ప్రభువు వారిరువురికి ప్రతిఫలమిచ్చాడు. అలాగైతే మరి మన సంగతేమిటి? దేవుని వాక్యానికి మన ప్రతిస్పందన ఏమిటి? దినవృత్తాంతాలు రెండో గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడినట్లు, తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది అని గుర్తుంచుకోవటం మంచిది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.